మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ భవిష్యత్తును మార్చబోయే అద్భుత ప్రణాళిక amaravati outer ring road. ఓఆర్ఆర్తో సమాంతరంగా ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మించాలని కూడా ప్రభుత్వం తలపెట్టడంతో రాజధాని రూపురేఖలు మారనున్నాయి. అమరావతితో పాటు ఏపీ అభివృద్ధికి వెన్నుదన్నుగా నిలిచే ఈ ప్రాజెక్టుకు కేంద్రం పచ్చజెండా ఊపటంతో రాష్ట్రం ముఖచిత్రం మొత్తం మారనుంది. రాజధాని అమరావతిని జాతీయ రహదారితో అనుసంధానం చేసేందుకు సీడ్ యాక్సిస్ రోడ్డు తరహాలో మరో రెండు రోడ్లను అభివృద్ధి చేసేలా సీఆర్డీఏ ప్రణాళికలు చేస్తోంది. ప్రస్తుతం ఉన్న సీడ్ యాక్సిస్ రోడ్డుతో పాటు రాజధానిలోని ఈ లెవెన్, ఈ థర్టీన్ రోడ్లను కూడా పదహారవ నెంబర్ జాతీయ రహదారికి అనుసంధానం చేసేలా సీఆర్డీఏ కసరత్తు మొదలుపెట్టింది. రాజధాని అమరావతిని చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీన్ తో అనుసంధానిస్తూ మొత్తం మూడు రోడ్లు అభివృద్ధి చేయాలని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ ఆలోచిస్తోంది. గతంలో రూపొందించిన రాజధాని ప్రధాన మౌలిక వసతుల ప్రణాళిక ప్రకారం ఒక్క seed axis road E three రోడ్డును మాత్రమే మణిపాల్ ఆసుపత్రి వద్ద జాతీయ రహదారితో కలపాలనుకున్నారు. ఇప్పుడు దాంతో పాటు ఈ లెవెన్, ఈ థర్టీన్ రహదారులను కూడా ఎన్హెచ్ సిక్స్టీన్ తో కూడా అనుసంధానించనున్నారు. రాజధానిలో ప్రధాన రహదారుల ప్రణాళికను తూర్పు నుంచి పడమరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి గ్రిడ్ విధానంలో రూపొందించారు. తూర్పు నుంచి పడమరకు వెళ్లే రహదారులు ఈ వన్ నుంచి ఈ సిక్స్టీన్ వరకు, ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్లే మార్గాలు ఎన్ వన్ నుంచి ఎన్ ఎయిటీన్ వరకు ఉన్నాయి. వీటిలో సీడ్ యాక్సిస్ రోడ్డుకు ఈ త్రీ నెంబరు కేటాయించారు. రాజధానిలో ముందుగా సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణాలు చేపట్టారు. దాన్ని మొత్తం ఇరవై ఒకటి పాయింట్ రెండు ఏడు ఎనిమిది కిలోమీటర్ల పొడవునా నిర్మించాలని అనుకున్నారు. దొండపాడు నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు పద్దెనిమిది పాయింట్ రెండు ఏడు సున్నా కిలోమీటర్లు ఒకటో ప్యాకేజీగా, బ్యారేజీ నుంచి మణిపాల్ ఆసుపత్రి వరకు మూడు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్లు రెండో ప్యాకేజీగా నిర్మించాలని తలపెట్టారు. మొదటి ప్యాకేజీ పనులు దొండపాడు నుంచి పద్నాలుగు కిలోమీటర్ల మేర పూర్తయిపోయాయి. గత ఏడు సంవత్సరాలుగా రాజధానికి ఇదే మార్గంలోనే రాకపోకలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో ఇప్పటికే ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి మంగళగిరి ఎయిమ్స్ కు కొండల పక్క నుంచి ఒక రహదారి నిర్మించారు. అదే తరహాలో ఈ లెవెన్, ఈ థర్టీన్ మార్గాలను కొండ అంచు నుంచి తీసుకెళ్లి హైవేతో కలపాలని సీఆర్డీఏ యోచిస్తోంది. వీటికి భూసేకరణ సమస్యలు లేవు కాబట్టి త్వరగా పూర్తి చేయగలమని సీఆర్డీఏ భావిస్తోంది. మంగళగిరి ఎయిమ్స్ కోసం అభివృద్ధి చేసిన రోడ్ల తరహాలోనే కొండ అంచు నుంచి రోడ్లు నిర్మించేలా ప్రణాళికను సీఆర్డీఏ అధికారులు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం సీడ్ యాక్సిస్ రహదారిని అనుసంధానం చేసేందుకు భూసేకరణకు చంద్రన్న సర్కారు ప్రయత్నాలు చేస్తోంది. స్థానికంగా ఉండవల్లి ప్రాంతంలో భూసేకరణకు అడ్డంకులు ఏర్పడటంతో ప్రత్యామ్నాయ ప్రణాళికలను ప్రారంభించినట్టు సమాచారం. మొత్తానికి ప్రభుత్వం అనుకున్నట్టుగా సకాలంలో ఓఆర్ఆర్తో పాటు ఇన్నర్ రింగ్ రోడ్డు పనులు కూడా పూర్తయితే రాష్ట్ర ముఖ చిత్రం పూర్తిగా మారుతుందని నిపుణులు అంటున్నారు.